శ్రీ చైతన్య విద్యా సంస్థల ఉత్తరాంధ్ర ఎగ్జిక్యూటివ్ ఎ.జి.యం.యం.వి. సురేష్ ఆధ్వర్యంలో Kakinada విభాగపు రీజనల్ ఇన్ఛార్జ్ పి గోపీనాథ్ పర్యవేక్షణలో స్థానిక సుంకరపాలెం యానాం శ్రీ చైతన్య పాఠశాలలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పాఠశాల ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ విద్యార్థిని విద్యార్థులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ మాట్లాడుతూ శ్రీకృష్ణుని బాల్య క్రీడలను, ప్రతి పండుగ సంబరాల నుండి మంచిని, ధర్మాన్ని, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి విద్యార్థి మంచి మార్గంలో ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. పలు సాంస్కృతిక కళలను ప్రదర్శిస్తూ చిన్ని కృష్ణులు ఉట్టిని కొట్టి కార్యక్రమం రంగరంగ వైభవంగా జరిపించారు. గోపికలు చిన్ని కృష్ణుడి ప్రాంగణంలో పండుగ వాతావరణాన్ని సృష్టించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల Sunkarapalem dean T Venkataratnam, Yanam dean M Seshagirirao, A O Kumar, primary ఇన్ఛార్జీలు, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయుని బృందం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఉండరు, ఒకసారి ఒకసారి పాట సరే సర్కిల్ లైట్గా ఇటు చూడు గగన్, గగన్ ఫ్రెండ్ చూడు, కమ్ ఫ్రెండ్. ఈ రోజుల్లో పిల్లలకు వెన్నంటే తెలియట్లేదు. గగన్ మేడం ఇటు నుంచి మేడం. లక్ష్మి
లహిత్ తినాలి.
అక్కడ నుంచో ఏ
ఓకేనా? ఇలా జంప్ చేయండి, జంప్ చేయి, జంప్ చేయి. ఎక్కడ ఏం లేదు, జంప్ చేయి. అరే నువ్వు కొట్టకూడదు. జంప్ చేయి, జంప్ గట్టిగా. కింద నుండి
అదే కదా
గట్టిగా గట్టిగా గట్టిగా. ఇంకా పగలలేదు, ఇంకా పగలలేదు, ఇంకా పగలలేదు.
సార్.
జంప్ గట్టిగా.
తెలుగు కృష్ణ.
మీరు కొట్టింది కాదు, దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి కొట్టాలి.
ఆ, వేయండి.
ఏమో పగిలిపోద్ది ఎవడికో.
ఏ తగులుతుంది, వాళ్ళకి తగులుతుందిరా బాబు.
ఇది ఇంకా వీడియో వచ్చేస్తుంది. అది పాస్ చేసింది అయిపోయింది, టైం చాలా అయింది కదా. మన ఫోన్ ఏమన్నా పెద్ద ఇదేంటి?
పోనీ నాకు ఇవ్వు, నేను తెస్తానులే.
మేడం
పేరెంట్స్ ఉంటే పిల్లలు మాట వినరు మేడం.
అసలు పేరెంట్స్ని అలౌ చేయకూడదు.
పేరెంట్స్ని అలో చేయకూడదు.